Nandyal మున్సిపాలిటీలో చెత్తను సేకరించే వాహనాలు నిలిచిపోవడం పలు విమర్శలకు దారితీస్తోంది. నంద్యాల పట్టణంలో చెత్తను సేకరించడానికి 42 వార్డులలో 31 చెత్త సేకరణ వాహనాలు ఏర్పాటు చేశారు. వీటి ద్వారా పట్టణంలోని వార్డులలో ఇంటింటికి తిరిగి చెత్తను సేకరించేవారు. వాహనాలు సరిగ్గా పనిచేయకపోవడం, మరమ్మతులు చేయించకపోవడంతో పలు వాహనాలు నిరుపయోగకరంగా మారాయి. అదేవిధంగా వాహనాలకు డీజిల్ కొరత ఉండటంతో మరికొన్ని వాహనాలు బయటకు తీయటం లేదు. వాహన డ్రైవర్లకు గత కొన్ని నెలలుగా జీతాలు చెల్లించకపోవటంతో డ్రైవర్లు ముందుకు రావటం లేదు. చెత్త ఆటోలను రెడ్డి ఏజెన్సీ ద్వారా నిర్వహిస్తున్నారు. కొన్ని నెలలుగా ఆటోలు నిలిచిపోవడం విమర్శలకు దారితీస్తోంది.
రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్రను క్లీన్ చేయాలనేటువంటి దాంతో క్లాప్ అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టి వేలాది వాహనాలను కొనుగోలు చేసి ప్రతి పట్టణానికి, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి చెత్తను సేకరించడం కోసము ఏర్పాటు చేసినాడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి. అయితే నాటి నుంచి నేటి వరకు కూడా అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఒక ప్రైవేటు సంస్థకు, రెడ్డి కార్పొరేషన్కు అప్పగించడం ద్వారా చేరినటువంటి కార్మికులకు సరైనటువంటి వేతనాలు లేవు. రోజు నెలకు ఒకసారి వేతనాలు ఎప్పుడు కూడా ఇవ్వలేదు. కనీసం వాళ్లకు పిఎఫ్, ఎస్ఐ సౌకర్యం కల్పించలేదు. ఏ రకంగా చూసుకున్న అన్ని రకాల లోపాలతో ఇంతవరకు అక్కడ పనిచేసేటువంటి కార్మికులందరూ కాలం వెళ్ళుపుచ్చుకుంటూ వచ్చినారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.